వివాహేతర సంబంధాలు మనిషిని ఒక మృగంలా తయారు చేస్తాయండి. ఇందుకు చక్కటి ఉదాహరణ మా ఆమదాలవలస మండలం బొబ్బిలిపేట గ్రామానికి చెందినటువంటి గురుగుబెల్లి చంద్రయ్య గారి హత్యా ఉదాంతమే ఇందుకు చక్కటి ఉదాహరణ అండి. ఎందుకంటే ఇందులో ముద్దాయి ఎవరంటే తన భార్య. కారణం ఏంటంటే తనకు ఇంకొక వేరే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉండటం వల్ల తన భర్తనే అతి క్రూరంగా చంపించే అంతటి ధైర్యం భార్యకు వచ్చిందంటే నిజంగా సమాజం ఎటు వెళ్ళిపోతుందా అన్న చాలా భయంగా ఉందండి. ఎందుకంటే ఇందులో చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే తనకి ఇద్దరు పిల్లలు, అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది. అయినా కూడా ఈ యొక్క అక్రమ సంబంధాల అనేటువంటి ఈ ఊబిలో చిక్కుకొని చాలామంది యువత పెడతోవన పట్టడానికి కారణం ఈ అక్రమ సంబంధాలండి.